ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు పాశమైలారం పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో రియాక్టర్ పేలుడులో ఎంతోమంది దుర్మరణం పాలయ్యారు పాపం. అంటే ఆ వార్త చదువుతుంటే చూస్తుంటే చాలా బాధేసింది. నూట యాభై ఫీట్లు ఆ పేలినప్పుడు ఎగిరిపడ్డాయంట అక్కడ పనిచేసే కార్మికుల బాడీ. వాళ్ళ వారికి ప్రభుత్వం తరఫున ఆర్థిక సాయం చేయాలా దయచేసి. అంటే మేము ఎన్నో చూస్తున్నాం, ఎన్నో వార్తలు చూస్తాం ఇలాంటివి. రాజకీయాలు చేస్తారు కానీ వాళ్ళకు న్యాయం జరగట్లేదు. అసలు వాస్తవాలు ఏంటి అనేది సరే తర్వాత తెలుస్తుంది, కానీ దయచేసి ఈ కుటుంబాలకు ఎవరైతే చనిపోయినారో వాళ్ళ కుటుంబాలకు పూర్తి బాధ్యతగా ప్రభుత్వం తీసుకుని వారికి న్యాయపరంగా రావాల్సిన అన్నీ అందించాలా. అలాగే గాయపడిన వారు కూడా ప్రభుత్వం తరఫున ఏవైతే రావాలో, ఎందుకంటే ఆ జిల్లా కలెక్టర్ గారైనా జిల్లా ఎస్పీ గారైనా దయచేసి విజ్ఞప్తి చేస్తుంది ప్రజా సంకల్పం, మీరు వారికి ప్రతి ఒక్కరికి వారి కుటుంబాలకు నేరుగా అందేటట్లు చేయండి. ఎందుకంటే మేము ఈ గతంలో ఎన్నో చూసాము, న్యాయం జరగదు. కాబట్టి వాళ్ళకి న్యాయం ఇప్పుడే న్యాయం చేయండి. పాపం చనిపోయారు వాళ్ళు, అంటే ప్రమాదవశాత్తు కదా, అది ఏందనేది దాని విషయం నేను టెక్నికల్ మాట్లాడలేను. కానీ చనిపోయిన కుటుంబాలకు మాత్రం తప్పకుండా పూర్తి సహకారం ప్రభుత్వం అందించాలా. ఆ పారిశ్రామిక పారిశ్రామిక అదే పరిశ్రమతో వాళ్ళు కూడా చేయాలా. దీంట్లో ఎలాంటి రాజకీయాలు చేయకండి దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, వారి వారి కుటుంబాలకు తీవ్ర తీవ్రమైన సానుభూతి సంతాపం ప్రకటిస్తుంది ప్రజా సంకల్పం. పాపట్ల కృష్ణమోహన్ ప్రజా సంకల్పం.